చాలా అంటే చాలా రుచిగా అన్నంతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. Hello friends, welcome to Andhra Kitchen. అన్నం అలాగే రైస్ మామూలు బియ్యం కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకున్నానండి. ఇప్పుడు బియ్యాన్ని మనం నానపెట్టేసుకోవాలి. ఒక రెండు గంటల సేపు అయినా బియ్యం నానపెట్టుకోవాలండి. అలాగే ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా నిలువుగా ముక్కల్లాగా కట్ చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ముందుగానే బియ్యాన్ని నానపెట్టేసుకున్నాను. నానిన బియ్యాన్ని ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఇక్కడ మనం బియ్యంతో పాటు ఉడికించుకున్న అన్నం కూడా వేసుకోవాలండి. సమానంగా తీసుకోవాలి. మనం రైస్ బియ్యం ఎంతైతే తీసుకున్నామో ఉడికించిన అన్నం కూడా అంతే తీసుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి బియ్యం వేసుకోండి. ఇప్పుడు బియ్యంలోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పుతో పాటు మిరియాలు కూడా వేసుకోవాలండి. కొన్ని మిరియాలు వేసుకోండి, అంటే ఏడు ఎనిమిది మిరియాలు అలా వేసుకొని మనం తీసుకున్న అన్నం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వేరొక గిన్నెలోకి ఒక కప్పు రైసు ఒక కప్పు అన్నం తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల వరకు బెల్లం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మీరు బియ్యం అలాగే అన్నం తీసుకున్నారో అదే కప్పుతో రెండు కప్పులు బెల్లం తీసుకొని అందులోకి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బెల్లంను కరిగించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు గిన్నెలోకి మిక్సీ పట్టేసుకున్న పిండిని వేసుకోవాలి. అలాగే బెల్లం కరిగిన తర్వాత బెల్లంను చక్కగా చల్లారనిచ్చుకోవాలండి. బాగా చల్లారిపోవాలి. ఇప్పుడు ఈ బెల్లపు నీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు బాండీలోకి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. వీటిని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఆల్రెడీ మనం ఉల్లిపాయ ముక్కల్ని ముందే కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలను కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలండి. చక్కగా మనకి బ్రౌన్ ఆనియన్స్ లాగా రావాలి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది. ఈ విధంగా వేయించుకున్న తర్వాత పిండిలోకి బెల్లంను కరిగించుకున్నాం కదా, ఈ బెల్లపు నీటిని వేసుకొని కలిపేసుకోవాలి.
ఇప్పుడు పిండిని ఉడికించుకునే ముందుగా పావు చెంచా వరకు వంట సోడా వేసుకొని వంట సోడా కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలండి. చూస్తున్నారు కదా, పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిని మనం బాండీలో ఆల్రెడీ కొబ్బరి ముక్కలు ఉల్లిపాయలను వేయించుకున్నాం కదా, ఈ పిండి మొత్తాన్ని ఇప్పుడు బాండీలో వేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇక్కడ ఈ బాండీ కన్నా నాన్ స్టిక్ బాండీ అయితే రెసిపీ ఇంకా చాలా చక్కగా వస్తుందండి. ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ముక్కల్లాగా కట్ చేసుకోవటమే చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ అన్నం అలాగే బియ్యం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో, అది కూడా బెల్లం వేసుకుని తయారు చేసుకున్న ఈ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.